ఎక్కడా కూడా శాస్త్రం మనిషిని బలవంత పెట్టి బలవంతంగా ఈడ్చుకొచ్చి నువ్వు ఇది చేయాలి అని చెప్పదు శాస్త్రం నీకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఇప్పుడు ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టి ఏదో ఒక మంచి పని చేయాల్సినటువంటి సామర్థ్యం ఉన్నవాడికి శాస్త్రం నువ్వు వంద రూపాయలు ఖర్చు పెడితే సరిపోదు నువ్వు లక్ష రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే అని ఎప్పుడు శాస్త్రం చెప్పదు నువ్వు లక్ష రూపాయలు ఖర్చు పెడితేనే నీకు మంచి చేస్తాను లేదంటే చెయ్యను అని ఎప్పుడు శాస్త్రం చెప్పదు ధర్మం కూడా అలా చెప్పదు శాస్త్రం ఏం చెప్పింది అని అంటే నీకు దగ్గర ఇంతే సామర్థ్యం ఉందా అయితే దాన్నే నువ్వు చెయ్యి నీకు కావలసినటువంటి శ్రేయస్సుని నేను ఇస్తాను అని భర్మ అనే శాస్త్రం మనకి చెప్పింది అందుకే స్వయంగా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు పత్రం పుష్పం ఫలంతో యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ప్రభుత్వం అష్టాము ప్రయతాత్మన అని అన్నాడు అంటే ఏమిటి ఏదో నాకు లక్షలు కోట్లు కిలోలు కిలోలు బంగారాలన్నీ సమర్పించాల్సిన అవసరం లేదు అంటే ఆ సామర్థ్యం ఉంటే నీ ఇష్టం సమ సమర్పించు పర్వాలేదు కానీ ఆ సామర్థ్యం కనుక నీకు లేదు అనంటే ఆ సామర్థ్యం ఉన్న వ్యక్తిని చూసి అయ్యో ఆయన ఎంత చేస్తున్నానే నేనెంత చేయలేకపోతున్నాను అని నువ్వు అస్సలు అనుకోవాల్సిన అవసరం